సారం జేพี న్యూస్ స్వాగతం శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలోని సావర సమావేశ మందిరం నందు ఎక్సైజ్ అధికారుల రాష్ట్ర స్థాయి సమీక్షా సమావేశంలో రాష్ట్ర మైన్స్ అండ్ జియాలజీ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలోని ఎక్సైజ్ అధికారులతో సమీక్షా సమావేశం కమిషనర్ మరియు ఎన్ఫోర్స్‌మెంట్స్ డైరెక్టర్ తో కలిసి ముందుకు వెళ్ళాల్సిన విధానంపై నేడు చాలా విస్తృతంగా సమీక్ష చేస్తున్నామని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రజలకు ఇబ్బంది లేని విధంగా టీడీపీ ప్రభుత్వంలో ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చి అమలు చేశామని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఐదేళ్లు ఎక్సైజ్ వ్యవస్థను నాశనం చేశారన్నారు మద్య నిషేధం హామీతో అధికారంలోకి వచ్చి మద్యం వ్యాపారం మొత్తాన్ని చేతుల్లోకి తీసుకున్నారు కొత్త పాలసీ పేరుతో వ్యవస్థ మొత్తాన్ని విచ్ఛిన్నం చేశారు రాష్ట్రంలోని డిజిటలరీలు నుండి మద్యం షాపుల వరకు మొత్తాన్ని హస్తగతం చేసుకున్నారు ఎన్ఫోర్స్మెంట్ లేకుండా చేసి మద్యం అక్రమ వ్యాపారాలకు తెరలెత్తారు మల్టీ నేషనల్ బ్రాండ్స్ మొత్తాన్ని మార్కెట్ నుండి దూరం చేసి తమ సొంత బ్రాండ్లను తీసుకొచ్చి ప్రజల నెత్తినలుత్తారు గత ప్రభుత్వం అమలు చేసిన మద్యం విధానంతో ప్రభుత్వ ఆదాయం ప్రజల ఆరోగ్యం రెండు తీవ్రంగా దెబ్బతిన్నాయన్నారు నమస్కారం ఈ రోజు రాష్ట్ర స్థాయిలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులతో డిస్టిక్ లెవెల్లో ఉన్నటువంటి డీసీలు ఈఎస్లు ఏసీలు అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరితో గౌరవ కమిషనర్ గారు అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ గారు ఈరోజు డిపార్ట్మెంట్ యొక్క స్థితిగతులు ముందుకు వెళ్లాల్సినటువంటి విధానాల మీద తిరుపతిలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని చాలా డీటెయిల్డ్గా వాళ్ళతో రివ్యూ చేయడం జరుగుతుంది ప్రధానంగా మనం గతంలో చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో మద్యం విధానాన్ని చాలా స్పష్టంగా ఎక్కడా కూడా ప్రజలకి అవస అసౌకర్యం కల్పించకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా మరి ఆ రోజున క నిర్వహిస్తూ ఇలిసిట్ లిక్కర్ అనేది లేకుండా సార్ అనేది లేకుండా ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయానికి ఒక మంచి పాలసీతో నిర్వహించడం జరిగింది ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసి మిగతా రాష్ట్రాలు ఒక ఆరు రాష్ట్రాలు ఏడు రాష్ట్రాల్లో మొత్తం కూడా టీంలు పంపించి అక్కడి నుంచి రిపోర్ట్స్ తెప్పించుకొని మొత్తం కూడా జాగ్రత్తగా మనం ఈ విధానాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చేసుకుని కొత్త పాలసీ తీసుకొచ్చాం షాప్స్ అన్నీ కూడా ఆక్షన్ పెట్టి ఏదైతే డ్రా సిస్టంలో షాప్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది దానివల్ల షాపుకి ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది ప్రజలకి సంపూర్ణమైనటువంటి అన్ని రకాలైనటువంటి బ్రాండ్స్ అందుబాటులో తీసుకొచ్చాం క్వాలిటీది లిక్కర్ తీసుకురాగలిగాం ఇవాళ తొంభై తొమ్మిది రూపాయలకి అతి తక్కువ ధరకే క్వాలిటీ లిక్కర్ ఇవాళ అందిస్తూ మరి ప్రజలకి ఆరోగ్యాన్ని ప్రభుత్వానికి ఆదాయాన్ని కూడా ఎక్కడా లీకేజ్ లేకుండా చేస్తున్నాం ఈరోజు మరి అన్ని బ్రాండ్స్ మల్టీనేషనల్ కంపెనీ బ్రాండ్స్ అన్నీ వచ్చినాయి దాదాపు దగ్గర దగ్గర మూడు వందల బ్రాండ్స్ ఇవాళ మనకి అవైలబిలిటీలో ఉన్నాయి షాప్స్లో అవైలబిలిటీ తీసుకొచ్చాం పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా రేట్లు కూడా దగ్గర దగ్గర ఈక్వల్గా తీసుకొచ్చాం కొన్ని అయితే వాటికన్నా కూడా తక్కువే తీసుకొచ్చాం దానివల్ల పక్క రాష్ట్రాల నుంచి వస్తున్నటువంటి నాన్ డ్యూటీ పెళ్ళిళ్ళు ఇక్కడ మొత్తం కూడా ఆగింది దానివల్ల బోర్డర్ డిస్టిక్స్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అక్కడ సేల్స్ పెరిగినాయి గతంలో ఇదంతా కూడా పక్క రాష్ట్రాలకు పోయేది గతంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు బెల్ట్ షాపులు పెట్టుకుని దాంట్లో నాన్ డ్యూటీ పెళ్ళికి రమ్ముకుని జేబులు నింపుకున్నట్టు పరిస్థితి ఉంది వాళ్ళన్నీ కూడా అవన్నీ కూడా ఆ లీక్లన్నీ కూడా కట్ చేయటం వల్ల అలాగే డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా సబ్బుని రద్దు చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో తీసుకురావడం వల్ల అటు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ కూడా చాలా పకడ్బందీగా వర్క్ చేస్తూ ఉన్నారు మరి దీన్ని ఇప్పుడు నవోదయం ప్రోగ్రాం కూడా తీసుకున్నాం నవోదయం టూ పాయింట్ జీరో ఇవాళందుకని మొత్తం గంజాయి మీద మరి గౌరవ నారా లోకేష్ గారు హోమ్ మినిస్టర్ గారు ఒక సబ్ కమిటీగా మేమందరం ఉండి ఈగల్ టీమ్స్ని ఏర్పాటు చేసుకుని ఈగల్ టీమ్స్ ద్వారా మొత్తం ఈ గంజాయిని రాష్ట్రం నుంచి తరిమియడానికి అన్ని విధాలు కూడా మేము కృషి చేయడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ ఒక డైరెక్షన్ ఇవ్వాలి ఎక్కడా కూడా ఇటువంటి పిల్సిట్లు ఇక్కడ రాకుండా చేయాలి ఇవాళ ఈ పాలసీలో కూడా కళ్ళు కులాల వారికి కూడా గీత కులాలకు సంబంధించినటువంటి కమ్యూనిటీస్కి కూడా ఈరోజు టెన్ పర్సెంట్ ఇచ్చి దాదాపు మూడు వందల నలభై షాపులు మరి వాళ్ళందరికీ కూడా ఇచ్చి లైసెన్స్ ఫీజు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి వాళ్ళు ప్రోత్సహించడం జరుగుతుంది అదే కాకుండా టూరిజంను కూడా పెంచుకోవడానికి మొన్న క్యాబినెట్ కూడా డెడేషన్ తీసుకోవడం జరిగింది ఏదైతే ఇవాళ స్టార్ హోటల్స్ ఉన్నాయో త్రీ స్టార్ ఎవ్ ఉన్నటువంటి హోటల్స్ కూడా లైసెన్స్ ఫీజులో తగ్గించి మరి వారిని కూడా ప్రోత్సహించడానికి కార్యక్రమాలు తీసుకుంటాం ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి వాతావరణాన్ని ఇవాడు ఇవన్నీ కూడా మరి సక్రమంగా నిర్వహించుకుంటూ ప్రజలకి ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ ఇవాళ పదమూడు రకాలైనటువంటి టెస్టులు చేస్తున్నాం దాదాపు ఐదు ప్రాంతాల్లో వీటి మీద లేటెస్ట్ టెక్నాలజీతో గతంలో కేవలం ఆల్కహాల్ స్ట్రెంత్ మాత్రమే చూసేవాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉందో లిక్కర్ పర్సంటేజ్ మాత్రమే చూసేవాళ్ళు కానీ ఇప్పుడు అన్ని రకాలైనటువంటి టెస్టులు కూడా చేసి ప్రజల ఆరోగ్యాలతో పాటు ఒక మంచి వాతావరణమైన ఆంధ్ర రాష్ట్రంలో నిర్వహించాలి ఆ వచ్చిన ఆదాయాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి అనే ఉద్దేశం చేస్తున్నాం ఇవాళ మేము హండ్రెడ్ పర్సెంట్ అన్ని షాప్స్లో కూడా డిజిటల్ పేమెంట్స్ పెట్టాం ఇదే కాకుండా ఆన్లైన్ వాళ్ళు ఏదైతే బ్రాండ్స్ కావాలనుకున్నారో అన్నీ కూడా ఆన్లైన్లోనే వాళ్ళు ఇంటర్ని పెట్టే విధంగా ఏర్పాటు చేశాం ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం ఎక్కడ దొరికినా కూడా ఆ బాటిల్ ఎక్కడి నుంచి వచ్చింది కూడా ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం అందుకని కాంపౌండింగ్ కూడా ఎక్కడన్నా బెల్ట్ షాపులుగా నిర్వహిస్తూ ఉంటే ఆ షాపు కూడా లింక్ చేసి ఫస్ట్ టైం కాంపౌండింగ్ చేస్తాం సెకండ్ టైం కూడా వాళ్ళు చేస్తే వాళ్ళ షాపు రద్దు చేస్తున్నాం ఇంత స్ట్రిక్ట్గా ఇవాళ డిపార్ట్మెంట్ చాలా పక్కడ ముందుకెళ్తున్నాం ముందుకు మరి ఏదన్నా సలహాలు సూచనలు కూడా పబ్లిక్ నుంచి తీసుకుంటున్నాం అట్లాగే డిపార్ట్మెంట్ని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని కూడా మరి చాలా మంచి పేరు ప్రభుత్వానికి వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాలని లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ముందుకెళ్తాం ఈ సమావేశంలో ముఖ్యంగా మనకి లాస్ట్ ఒక గత ఒక సంవత్సరంలో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నింది కొత్త పాలసీ తీసుకువచ్చిన తర్వాత ఏ విధంగా మన డిపార్ట్మెంట్ పర్ఫార్మెన్స్ రెవెన్యూ జనరేషన్ కానీ క్వాలిటీ కంట్రోల్ పబ్లిక్ హెల్త్ క్రైమ్ కంట్రోల్ అన్ని ఇవన్నీ అంశాలు ఏ విధంగా పర్ఫార్మెన్స్ అయిందని రివ్యూ చేయడం జరుగుతుంది దీనికి గౌరవ మంత్రి కొలు రవీంద్ర సార్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ముఖ్యంగా మన డిపార్ట్మెంట్కి వస్తున్న సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో ఏమేమి ప్రయారిటీస్ ఉంటాయి వీటన్నిటి మీద ఇక్కడ సుదీర్ఘ చర్చ చేయడం జరుగుతుంది ఫీల్డ్ స్థాయి అధికారులకి ఏమైనా సమస్యలు ఉన్నా వీటి మీద కూడా ఇక్కడ డీటెయిల్గా చర్చ చేసి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకువస్తాము అక్కడ నుంచి మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఏమైనా డిసిజన్స్ మనకి పెండింగ్ ఉన్నా కొన్ని రూల్స్ అమెండ్మెంట్స్ కావాలి అండ్ ఏమైనా సమస్యలు ఉన్నా అవి కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా క్రైమ్ కంట్రోల్ మన డిపార్ట్మెంట్కి ఒక చాలా ఇంపార్టెంట్ ప్రయారిటీ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా దెన్ క్రైమ్ కంట్రోల్ దీనిలో ఐడి లిక్కర్ని కంట్రోల్ చేసుకోవడానికి నవోదయం టూ పాయింట్ జీరో ప్రోగ్రామ్ నడుస్తూ ఉంది ఏప్రిల్ మంత్లో కొన్ని జిల్లాలని ఐడి నుంచి డిక్లే ఫ్రీ డిక్లేర్ చేయడం ఇప్పుడు జరుగుతుంది సరే ఇప్పుడు నవోదయం టూ పాయింట్ జీరో ప్రోగ్రామ్ కూడా నడుస్తుంది ఏప్రిల్ మంత్లో కొన్ని జిల్లాలని ఐడి లిక్కర్ నుంచి ఫ్రీ డిక్లేర్ చేయడం జరుగుతుంది దీని తర్వాత పబ్లిక్ డ్రింకింగ్ అని వెల్ షాప్స్ ఎంఆర్పి వైలేషన్స్ కస్టమర్ రిలేటెడ్ ఇష్యూస్ మీద డిపార్ట్మెంట్ ఏ విధంగా చర్యలు తీసుకోవాలి ఫీల్డ్ స్టైల్లో ఏ విధంగా సూపర్విజన్ ఉండాలి ఏ విధంగా పర్యవేక్షణ ఉండాలి దీని మీద కూడా కొన్ని కీలకమైన ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది సో వీఆర్ కంటిన్యూంగ్ విత్ ద మీటింగ్ అండ్ ఐ హోప్ దట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ విల్ బీ ఏబుల్ టు సర్వ్ ద పబ్లిక్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇన్ ఎఫిషియెంట్ మేనర్ థ్యాంక్ యూ